వామపక్ష పార్టీలతో భాగంగానే ఎంసీపీఐయు పార్టీ కూడా భారత ప్రభుత్వం మావోయిస్టులతోటి శాంతి చర్చలు జరపాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. మావోయిస్టులది రాజకీయ సమస్య, శాంతి భద్రత సమస్య కాదు. ఈరోజు భారత ప్రభుత్వం శాంతి భద్రత సమస్య పేరుతోటి కార్పొరేట్ శక్తులకు అడవి సంపదను దోచిపెట్టడానికి, దాచిపెట్టడానికి, ఆదాని అంబానీ లాంటి కార్పొరేట్ శక్తులు ఇంకింత బలపడడానికి ఆదివాసులను మావోయిస్టుల పేరుతోటి హతం చేయడం కానీ, మావోయిస్టులను కూడా హతం చేయడం కానీ జరుగుతుంది. మావోయిస్టులది రాజకీయ సమస్య కాబట్టి భారతదేశంలో 5 దశాబ్దాలుగా వారి డిమాండు ప్రజలందరికీ కనిపిస్తుంది. వారి డిమాండు ఈరోజు సామాజిక, రాజకీయ, ఆర్థిక అంశం ఏదైతే ఉందో భారతదేశాన్ని పరిపాలించిన అనేక పార్టీలతో పాటు ఈనాడున్న బీజేపీ పార్టీ కూడా దాన్ని పరిష్కరించలేదు. కాబట్టి ఈరోజు మన భారతదేశ ప్రజల ముందు మావోయిస్టుల సమస్య అది ప్రభుత్వం ప్రకటించిన హతమారుస్తాం, దీన్ని తీసేస్తామనేది ఒక చర్చనీయాంశం అయింది. ఈరోజు కేశవరావు గారిని ఒక జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న ఆ రాజకీయ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఉన్న ఆయనను తీసుకొచ్చి హతమార్చారంటే వారు ఏదైతే ఉందో ఒక రాజకీయ విధానం ఏదైతే ఉందో ఆయనతో పూర్తి కాదన్నది భారత ప్రభుత్వం తెలుసుకోవాలి. రేపు వచ్చే మార్చి అయినా మరోసారి బీజేపీ ప్రభుత్వం వచ్చినా ఈ దేశంలో ఆ బీజేపీ ప్రభుత్వం ప్రకటించిన 80,000 మందికి మేము రేషన్ బియ్యం ఇస్తున్నామంటే పేదరికం ఉన్నట్లే కదా. ఈ దేశంలో ఇంకా సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలు ప్రజలను ప్రశ్నిస్తున్నారంటే ఈ దేశంలో దశాబ్దాలుగా సమస్య పరిష్కరించలేదు కదా ప్రభుత్వాలు. కాబట్టి మావోయిస్టులది ఆ రాజకీయ అంశము, మా పార్టీ విభేదాలు ఉండొచ్చు, ఆశయం వేరు ఉండొచ్చు, కానీ లక్ష్యం అయితే ఈ దేశంలో పేదరికం పోవాలనేది ఉంది, నిరక్షరత పోవాలని ఉంది, అంతరాలు లేని సమాజం రావాలి, భారత సమాజం ఉండాలని ఉంది. దానికి మార్గము మావోయిస్టుల దానికి వాళ్ళ చేతిలో ఆయుధాలు ఉండొచ్చు, దాని మార్గము శాంతియుత చర్చలే తప్ప మరో మార్గం లేదనేది రుజువైతుంది. భారత ప్రజానీకం కూడా అదే కోరుకుంటున్నదే మేము చాలాసార్లు చెప్తున్నాం. ఇక్కడ హాజరైన పెద్దలు వాళ్ళు కూడా శాంతి కమిటీలు వేసి భారత ప్రజల తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా, ప్రభుత్వాన్ని విన్నవించుకున్నప్పటికీ కూడా బీజేపీ ప్రభుత్వం చీమగుట్టినట్టు లేకుండా ఈరోజు ట్రంప్ చెప్తే పాకిస్తాన్ యుద్ధం ఆపడానికి, ట్రంప్ చెప్తే ఉగ్రవాదులను నుంచి వెనుకకు రావడానికి చాతనని కానీ మన భారతదేశ పౌరులను వారితో చర్చలు జరిపించి ఒక రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయడానికి, దేశాన్ని కాపాడుకోవడానికి బీజేపీ ప్రభుత్వం సుముఖం లేదు. ఇది మొత్తాన్ని కార్పొరేట్ శక్తుల చేతిలో ఉంది, పెట్టుబడిదారుల చేతిలో ఉంది. కాబట్టి ఇది ప్రజలు గమనిస్తున్నారు. ఇదే విధానం కొనసాగితే మాత్రం గత ప్రభుత్వాలు ఏదైతే చావు చూడవలసి వచ్చిందో అంటే ప్రజలు అది అన్నీ గమనిస్తుంటారు. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా ఇప్పటికైనా ఆలోచన చేసి శాంతియుతంగా చర్చలు జరిపి మావోయిస్టులు శాంతి చర్చలు జరపాలని మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ధన్యవాదాలు.
మిత్రులారా, ఈరోజు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని ఉల్లంఘించి ఆటవికంగా పరిపాలన సాగిస్తూ మరి సజీవంగా దొరికినప్పటికీ మరి బంధించేటువంటి అవకాశాన్ని కూడా ఇవ్వకుండా కాల్చివేసి ఇలా శవాలను కూడా ఇవ్వకుండా మరి ప్రభుత్వం పైశాచిక ఆనందంతోనే ఇవాళ సాగిస్తూ ఉంది. మరి దీంతో శవాలకు కూడా ఈ ప్రభుత్వాన్ని ఈ రకంగా మరి శవం చూసి కూడా భయపడేటువంటి పరిస్థితి కనపడతా ఉంది. కాబట్టి మరి ఇవాళ ఈ నక్సలైట్ ఉద్యమం శాంతి చర్చల సందర్భాన్ని వదులుకొని ఈ రకమైన హింసను ప్రేరేపిస్తూ ఇలా దేశవ్యాప్తంగా మరి దేశ సంపదని మరి ఆదిజాతి మరి ఆదివాసీల ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజాలని కబలించేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోనే ఇవాళ భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ రకంగా ఆటవిక పరిపాలన సాగిస్తున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద ఎత్తున మరి పౌర అన్ని రాజకీయ పక్షాలు, ఇవాళ వామపక్షాలంతా కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఇలా ఒక అవకాశం ఉన్నటువంటి రాజ్యం వదులుకొని ఈ రకంగా మరి అఖిల భారత ప్రధాన కార్యదర్శి చంపడం అనేది దుర్మార్గమైన చర్యగా మరి శవాలను కూడా అంతర్జాతీయ న్యాయ సూత్రాల విరుద్ధంగా వాళ్ళు చెప్పేటువంటి భారతీయ హిందూ సంస్కృతి విరుద్ధంగా కూడా పరిపాలన సాగిస్తూ ఇవాళ ఈ శవాలను కూడా ఇవ్వకపోవడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈ రకమైన పరిపాలన సాగిస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి పెద్ద ఎత్తున రాబోయే కాలంలో అందరం కూడా ఐక్యంగా మరి మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడ్డదని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
సత్యం గారికి ధన్యవాదాలు. ఇప్పుడు జానకి రాములు గారు, ఆర్ఎస్పి రాష్ట్ర కార్యదర్శి గారు మాట్లాడారు.
మిత్రులారా, ఈరోజు భారత ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి గతంలో మావోయిస్టు పార్టీలు మేము చర్చలకు సిద్ధమని 4-5 పర్యాయాలు పత్రిక ముఖంగా వాళ్ళు లేఖలు విడుదల చేసినా కూడా అలాంటి చర్యలకు పాల్పడకుండా క్రూరంగా అతి దారుణంగా వారిని ఈరోజు చంపడం, చంపిన తర్వాత కూడా రాజ్యాంగం కల్పించిన హక్కులను అంటే వారి శవాలను కుటుంబాలకు అప్పగించకుండా వారిని క్రూరంగా చంపిన విషయం ఎక్కడ బట్టబయలవుతుందో, పోలీసుల చర్యలు ఏ రకంగా ప్రజలు గ్రహిస్తారో అన్న ఉద్దేశంతో ఒకరోజు ఆగితే వీరు కోర్టుకు వెళ్ళి వీళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని రాత్రి రాత్రి వారిని దాన సంస్కారాలు చేయడం చాలా దారుణమైన పరిస్థితి. దీని వెనుక ఒకటే కుట్ర ఉంది. జాతీయ స్థాయిలో ఈ భారత ప్రభుత్వం ఒక ఆదివాసీ బిడ్డను భారత రాష్ట్రపతిగా చేసిన చరిత్ర చూపిస్తూ ఇంకో పక్క అడవుల్లో ఉన్న ఆదివాసులను అతి దారుణంగా చంపడం, భయభ్రాంతులకు గురి చేసి వారు అడవులను వదిలిపెట్టి వెళ్ళిపోవడం చేసే పరిస్థితి ఏర్పడి ఈరోజు లక్షలాది ఎకరాల అటవీ సంపదను, అడవిలో ఉన్న భూమిని కార్పొరేట్ శక్తులకు ఇస్తుంది. ముందు సాంబశివరావు గారు చెప్పారు, 97,000 ఎకరాలు ఈరోజు ఒక కంపెనీకి దారాదత్తం చేసింది. 1,20,000 చెట్లను నరకడానికి కేంద్ర ప్రభుత్వం అటవీ శాఖ పర్మిషన్ ఇచ్చిందంటే దీని వెనుక కార్పొరేట్ శక్తుల హస్తం ఉందని మనకు క్లుప్తంగా అర్థమవుతుంది. ఈరోజు పాకిస్తాన్ లాంటి ఉగ్రవాద దేశాలు పహల్గాం లాంటి ప్రాంతంలో అతి దారుణంగా చంపితే మన భారత ప్రభుత్వం 100 లోపు ఉగ్రవాదులను చంపితే భారతదేశంలో మావోయిస్టులను అతి దారుణంగా 800 మందిని పొట్టలు కట్టుకుంది. తక్షణం ఈ హత్యలను ఆపి ఆపరేషన్ కగార్ను తక్షణం నిలిపివేసి మావోయిస్టు పార్టీలతో చర్చలకు సిద్ధం కావాలని రెవల్యూషనరీ సోషలిస్టు పార్టీగా, వామపక్ష కమ్యూనిస్టు పార్టీలుగా భవిష్యత్తు ఉద్యమాలకు సిద్ధమవుతాం. ఈ ప్రభుత్వం దిగిరాకపోతే ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
విలేకరి మిత్రులందరికీ నమస్కారం. వేదిక పైన ఉన్నటువంటి వామపక్ష పార్టీలు పెద్దలు చంద్రకుమార్ గారు, హరగోపాల్ గారు, అందరికీ నమస్కారం. ఈరోజు సందర్భం చాలా విచారకరమైనటువంటి సందర్భం. బూటకపు ఎన్కౌంటర్లో హత్య గావించబడినటువంటి సిపిఐ మావోయిస్టు అఖిల భారత ప్రధాన కార్యదర్శి nambalakeshavarao గారి మృతదేహాన్ని ఒప్పజెప్పాలని, బంధువులకు ఒప్పజెప్పాలని, ప్రజలకు ఇవ్వాలని డిమాండ్ చేయడం కోసం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయబడింది.
కానీ మనం డిమాండ్ చేసే లోపులోనే ప్రభుత్వం ఏకపక్షంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి అభివృద్ధి అవుతుందని సాకు చూపించి nambalakeshavarao గారి మృతదేహాన్ని దహనం చేయటం, ఆయనతో పాటు 7 మంది శవాలను దహనం చేయటం అనేది జరిగింది. ఇది అత్యంత దుర్మార్గమైనటువంటి ప్రవర్తన ప్రభుత్వాన్ని. కనీసమైనటువంటి ప్రజాతంత్ర హక్కులను కూడా అవలంబించకుండా వాళ్ళు ఏకపక్షంగా దుర్మార్గమైనటువంటి చర్యలకి ప్రభుత్వం పాల్పడుతుంది. దీన్ని మేము ఎస్యూసిఐ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పెద్దలు హరగోపాల్ గారు, చంద్రకుమార్ గారు అనేక విషయాలు ప్రస్తావించారు. ఇక్కడ వాల్మీకి రామాయణం వాళ్ళకి తెలుసా, లేదా మహాభారతం వాళ్ళు చదివారా? వాళ్ళు చెప్తున్నారు కదా మా సిద్ధాంతం హిందూ ధర్మం, మేము దాని ప్రకారం పరిపాలన సాగిస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు కదా, కనీసం ఆ ధర్మానైనా మీరు అవలంబించండి అని చెప్పేసి చంద్రకుమార్ గారు వాళ్ళని డిమాండ్ చేశారు. నేను ఒకటే చెప్తున్నా, ఈ ప్రభుత్వము, ఈ పాలకులు ఎవరి కోసం పనిచేస్తున్నారో మనం దృష్టిలో పెట్టుకుంటే ధర్మము, మతము, హిందువులు, లేకపోతే మనువాదము, ఇవన్నీ వివేకానందుడు మా ఆదర్శం అని చెప్పుకునేటువంటి పెద్ద మనుషులు వీళ్ళంతా. ఇవన్నీ వాళ్ళు అవలంబించరు. వాళ్ళ పేరుకు మాత్రమే హిందూ మతాన్ని అవలంబించే వాళ్ళ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం చెప్పేటటువంటి మాటలే తప్ప వాళ్ళు అవి ఏమీ అవలంబించరు. వాళ్ళు అవలంబించేది ఒకే ఒకటి, ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేటు పెట్టుబడిదారీ శక్తుల యొక్క ప్రయోజనాన్ని ఏ విధంగా కాపాడాలి, ఏ విధంగా ప్రజలు ఐక్యమయ్యి ఈ పెట్టుబడిదారులు కార్పొరేట్ శక్తులకి వ్యతిరేకంగా పోరాడకుండా అడ్డుకోవాలి, ఏ విధంగా అటువంటి శక్తులు ఏమన్నా ఉంటే ఏ అవకాశం దొరికినా కానీ వాళ్ళని అణిచివేయాలి అనేదే ప్రధానమైనటువంటి అంశం తప్ప వీళ్ళకి రామాయణం లేదు, మహాభారతం లేదు, మనుశాస్త్రం లేదు, వివేకానంద లేదు, ఎవ్వరూ లేరు. వర్గ ప్రయోజనం, పెట్టుబడిదారులు కార్పొరేట్ శక్తుల యొక్క ప్రయోజనాన్ని కాపాడటమే వాళ్ళ యొక్క లక్ష్యం. దానికోసం ఏమైనా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రాజ్యానికి పరిమితులు ఏమిటి? ఈ రాజ్యము ఎవరి కోసం పనిచేస్తుంది? మార్క్స్ చెప్పిన దాని ప్రకారం రాజ్యం పాలకవర్గ చేతుల్లో ఉన్నటువంటి ఒక అణిచివేత సాధనం. అది పెట్టుబడిదారీ వర్గం చేతుల్లో ఉన్నటువంటి అణిచివేసేటటువంటి సాధనం. అది మిగతా ప్రజానీకాన్ని అణిచివేయటం కోసమే ఉంటుంది. దానికేం పరిమితులు ఉంటాయి? ఎంత దూరం పోవాలంటే అంత దూరం పోతారు. అది ఈ పార్టీ ఆ పార్టీ అనే దాంతో సంబంధం లేకుండా ఇది పెట్టుబడిదారీ వర్గం యొక్క చేతుల్లో ఉన్నటువంటి అణిచివేత సాధనం. అది అణిచివేస్తూనే ఉంటుంది.
కాబట్టి ముంచుకొస్తున్నటువంటి ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఒకే ఒక మార్గం ఉంది. ఈ మార్గం ఐక్య ప్రజాతంత్ర వామపక్ష ప్రజాతంత్ర శక్తులు ఐక్యమయ్యి ఈ ప్రజా వ్యతిరేక విధానాలకి, ఈ విధమైనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రవర్తనకు వ్యతిరేకంగా ఐక్యంగా ప్రజాతంత్ర విలువలతోటి ఉద్యమం చేయటం ఒకటే పరిష్కార మార్గం. ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ దీనికోసం పనిచేస్తుంది. వీళ్లకు మరొకసారి విప్లవ జోహార్లు అర్పిస్తూ ప్రభుత్వ వైఖరిని ఖండిస్తున్నాము. కాబట్టి దీనిపైన న్యాయ విచారణ చేయాల్సింది కూడా మేము.
ఇప్పటి వరకు మాట్లాడిన వక్తలందరి అభిప్రాయాలతో ఏకీభవిస్తూ, ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇవాళ అన్ని ప్రమాణాలకు స్వస్తి చెప్పి లౌకిక తత్వం లేదు, ప్రజాస్వామ్యం లేదు, పౌర హక్కులు లేవు, రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేస్తామని చెప్పి మాట వరుసకు ప్రమాణాలు చేసినప్పటికీ ఇవాళ బీజేపీ ప్రధానంగా ప్రజల ప్రయోజనాలకు వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ ప్రజా వ్యతిరేక చట్టాలు తీసుకొస్తూ ఇవాళ ఆదివాసులకు ఉండబడినటువంటి ఏ ఒక్క చట్టాన్ని కూడా అమలు చేయకుండా వాటిని పక్కన పెట్టి ఇవాళ ఆదివాసీ ప్రాంతాలలో ఉండబడినటువంటి సంపదలను ఇవాళ సామ్రాజ్యవాదులకు, బహుళజాతి సంస్థలకు, దోపిడీ వర్గాలకు దోచిపెట్టడం కోసమే కంకణం కట్టుకున్నటువంటి బీజేపీ ప్రభుత్వం నుంచి ఇంకా మనం ఏమాత్రం కూడా ఇది ప్రజాపాలన అని చెప్పి అని కానీ మనం అనుకోవడానికి వీల్లేదు. ఇది పూర్తి ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు కొనసాగిస్తున్నది. అందుకని చెప్పి ఈ ప్రభుత్వానికి ఇవాళ చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూసినట్లయితే అది మూడోసారి అధికారానికి వచ్చినప్పటికి కూడా ఇవాళ ప్రజా వ్యతిరేక విధానాలు అనుసరిస్తున్నది. ఇప్పుడు నగ్నంగా బహిరంగంగా కూడా అది ముందుకొచ్చి వాళ్ళ మనుషుల ప్రాణాలు తీయటం, మనుషుల శవాలను కూడా కనీసం ఒప్పజెప్పకపోవడం అనే దుర్మార్గాలకు ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరి పాల్పడుతూ ఉన్నది. ఎందుకంటే ఇవాళ చనిపోయినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో nambalakeshavarao గారు, ఆయన శవాన్ని కనుక ఒప్పజెప్పినట్లయితే ఇవాళ ప్రజల్లో పెద్ద ఎత్తున అలజడి వస్తుంది, ఇవాళ శాంతి భద్రతల సమస్య ఏర్పడుతుందని చెప్పి ఇవాళ ప్రభుత్వం ఏదైతే నంగనాచి కబుర్లు చెప్తున్నదో, ఇవాళ శాంతి భద్రతల సమస్య వస్తే ఈ ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడలేదా, దాన్ని అరికట్టలేదా? ఇవాళ ప్రజలు అభివృద్ధికి అడ్డం పడుతూ ఉన్నారు, మేము చేసేది అభివృద్ధి అని చెప్పి ఒక పక్కన చెప్పుకుంటూ ఇవాళ అలాంటి నాయకుల శవాలను ప్రజల్లోకి తీసుకొస్తే, ప్రజలకు ఒప్పచెప్తే ఇవాళ దాని చుట్టూ ప్రజలందరూ కూడా ఎందుకు వస్తారనేది ప్రశ్న వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని చెప్పి ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వం ఇక్కడ ఓటమి చెందింది, ఇవాళ ప్రభుత్వం భయపడతా ఉన్నది అని ఇవాళ ఏ ధర్మాన్ని కూడా పాటించకుండా, ఏ పద్ధతులు పాటించకుండా కూడా ఇవాళ కేంద్ర ప్రభుత్వం దుర్మార్గంగా అనుసరిస్తున్నది.
అది పూర్తిగా రాక్షస పాలన కొనసాగిస్తూ ఉంది. కాబట్టి ఇంకెంత మాత్రం కూడా ఈ దేశ ప్రజలను పాలించేటువంటి హక్కు ఈ బీజేపీకి ఉన్నదా లేదా అనేది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకనే ముక్త కంఠంతో దేశ ప్రజలంతా కూడా మెజారిటీ ప్రజలు ఇవాళ బీజేపీ పాలనను వ్యతిరేకిస్తున్నారు అనేది వాస్తవం. అందుకని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఇంకెంతో కాలం ఇది కొనసాగలేదు. ఇది ఎంతసేపు కూడా సామ్రాజ్యవాదులకు, బహుళజాతి సంస్థలకు వాళ్ళ సంపదను పోగు చేయడం కోసమే ఉన్నది తప్ప ఇవాళ ప్రజల ప్రయోజనాలను కాలరాసి వేస్తున్నది, హక్కులను కాలరాసి వేస్తున్నది. అందుకని చెప్పి ఇవాళ నక్సలైట్లతోటి, ముఖ్యంగా మావోయిస్టులతోటి చర్చలు ఏదైతే జరపాలని చెప్పి మనం డిమాండ్ ఏదైతే ఉన్నదో ఆ డిమాండ్ను ఇప్పటికైనా కూడా కేంద్ర ప్రభుత్వం మరి దిగివచ్చి చర్చలు జరపడానికి సిద్ధపడాలి. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని ఎన్కౌంటర్ల మీద, అన్ని ఏకపక్ష బూటకపు ఎన్కౌంటర్ల మీద న్యాయ విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.